ప్రిన్స్ మహేష్ బాబు హీరోగా దర్శకుడు రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతున్న యాక్షన్ అడ్వెంచర్ మూవీ నిర్మాణ దశలోనే ప్రేక్షకుల్లో ఆసక్తి రేపుతుంది. ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ కథనంతో వస్తున్న ఈ సినిమా షూటింగ్ షెడ్యూల్ ఒకటి ఇటీవల కెన్యా దేశంలో అభయారణ్యాల మధ్య మాసాయిమార మైదానాలు, నైశాన సరస్సు, అబోసెలి తదితర ప్రాంతాలలో పూర్తయింది. ఈ సందర్భంగా కెన్యా మంత్రి ముసాలియా ముదావది తమ దేశంలోని సుందర ప్రదేశాలు ఈ సినిమా ద్వారా 120 దేశాలకు పరిచయం కానుండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. తద్వారా మహేష్ బాబు సినిమా ఎన్ని దేశాల్లో విడుదల కానుందన్న సంగతిని చెప్పకనే చెప్పారు. ఇప్పుడు ఈ సినిమా నుంచి మరో కొత్త అప్డేట్ వైరల్ అవుతుంది. మహేష్ బాబును ఈ సినిమాలో ఓ సన్నివేశంలో శ్రీరాముడు గెటప్లో చూపించబోతున్నాడన్న వార్త సినీ సర్కిల్లో రచ్చరేపుతుంది. శ్రీరాముడి గెటప్కు సంబంధించిన మహేష్ బాబు సన్నివేశాలను ఇది వరకే షూట్ చేశారన్న టాక్ కూడా వినిపిస్తుంది. ఇదే నిజమైతే ఎస్ఎస్ఎంబి సినిమా వెండి తెరపై ఎన్ని రికార్డులకు వేదిక కానున్నట్లు అభిమానులు చర్చించుకుంటున్నారు. ఇక ఈ సినిమాలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ భారీ action adventure film first look ను నవంబర్లో విడుదల చేయాలని చిత్ర యూనిట్ నిర్ణయించింది.